ఈ చాతుర్మాస్య వ్రత నియమాల గురించి ఇలా వివరించారు. చాతుర్మాస్యాన్ని అన్ని ఆశ్రమాలు, ఆ బ్రహ్మచర్య, గృహస్థ, వనవస్త్ర, సస్యాస వారు పాటించాలని కూడా చెప్పారు. ఈ వ్రతానికి కుల వర్గ నియమాలు కూడా కానీ లింగ వివక్ష కానీ లేదు. ఈ చాతుర్మాస్య వ్రతం ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించింది. ఆహార నియమాలలో భాగంగా ఈ శ్రావణ మాసంలో ఆకుకూరలను, భాద్రపద మాసంలో పెరుగు, అశ్వయుజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను విధిగా వదిలి పేదలకు దానమివ్వడం, నదులలో వదిలేయడం వంటివి చేయాలని కూడా వివరించారు. ఉసిరికాయను వినియోగించవచ్చు ఈ 4 మాసాలు కూడా. తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటరాదు. సూర్యోదయానికి ముందే స్నానాన్ని ఆచరించాలి. వ్రతం చేసినన్ని రోజులు బ్రహ్మచర్యం, ఒంటిపూట భోజనం, నేలపై నిద్రించడం, అహింస పాటించాలి. పురాణ గ్రంథాలు చదువుకోవడం, యోగ సాధనం చేయడం ద్వారా దాన ధర్మాలు చేయడం వల్ల కూడా అత్యంత శ్రేయస్కరం కలుగుతుంది.
ब्रह्मानंद ब्रह्मानंद परम पद पावे, मन होवे निष्काम मनवा, मन होवे निष्काम। भजले राम नाम।